హాయ్ అండి, ఇది చాలా పాతకాలం నాటి వంకాయ పెరుగు పచ్చడి అండి. చాలా బాగుంటుంది. కాల్చిన వంకాయతో చేసుకుంటాం దీన్ని మనం. ముందుగా వంకాయకి కొంచెం నూనె రాసేసుకొని బొగ్గుల పొయ్యి మీద పెట్టుకోవాలండి. ఇన్ కేస్ అందరికీ ఇప్పుడు బొగ్గుల పొయ్యి అయితే అవైలబుల్ ఉండదు కదా, వాళ్ళైతే స్టవ్ మీద పెట్టేసుకొని చక్కగా వంకాయ అనేది కాల్చుకోవాలండి. మనకి వంకాయ కాల్చేసరికి మినిమం 20 నిమిషాలు అయితే పడుతుందండి. ఇలా చక్కగా రెండు వైపులా కాల్చేసుకోవాలండి వంకాయని. దీన్ని మనం బొగ్గుల పొయ్యి మీద కాల్చుకుంటే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుందండి. ఇలా వంకాయలు అనేవి 20 నిమిషాల్లో చక్కగా మగ్గిపోయినట్టు కాలిపోతాయండి. ఈలోగా నేను ఏం చేశానంటే కొన్ని ఎర్రదుంపలు ఇలా కిందన వేసుకున్నానండి. పొయ్యి కిందన ఉడకబెట్టిన దానికన్నా ఇలా కాల్చుకొని తింటే దీని రుచి అనేది చాలా బాగుంటుంది. ఈసారి మీకు వీలైతే ఇలా ఎర్రదుంపలు కూడా కాల్చుకొని తినడానికి ప్రయత్నించండి. ఇప్పుడు మనం మన వంకాయ ఏమైందో చూద్దాం. వంకాయ అనేది చూసారా బాగా కాలింది. ఇప్పుడు దీన్ని నీళ్ళల్లో వేసేసుకోవాలి అండి. నీళ్ళల్లో వేసేసుకొని పైన మనకి ఇలా తొక్క అనేది తీసేసుకోవాలండి. మొత్తం ఇలా తొక్క తీసేసుకొని ఒక గిన్నెలో వేసేసుకోవడమే. వంకాయల్లో అయితే అప్పుడప్పుడు పురుగులు కూడా వస్తుంటాయండి, జాగ్రత్తగా మనం చూసుకోవాలి. వంకాయని మొత్తం పేస్ట్లా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడైతే టమాటాలు తీసుకొని టమాటాలు కూడా బాగా ఉడకబెట్టేసుకోండి. టమాటాలు ఉడికిపోయిన తర్వాత ముందుగా మనం రెడీ చేసుకున్న వంకాయలో ఈ టమాటా పళ్ళు కూడా వేసేసుకోవాలండి. ఇలా తొక్కలు తీసుకొని టమాటాలు వేసేసుకొని రెండు బాగా కలుపుకోవాలండి మెత్తగా. ఇన్ కేస్ మీకు అంత మెత్తగా అనిపించలేదంటే మీరు మిక్సీ అయినా వేసేసుకోవచ్చు, కానీ మనం ఉడకబెట్టేసాం కదా, చేత్తో ఒక్కసారి గట్టిగా కలుపుకుంటే సరిపోతుందండి. మెత్తగా అయిపోతుంది ఇదంతా కూడా పేస్ట్ లాగా. మనం ఇదంతా వేడిగా ఉన్నప్పుడే చేసుకోవాలండి, చల్లారిపోయినప్పుడు కాదు. వేడిగా ఉన్నప్పుడే దీని రుచి అనేది బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు వేసుకొని ఇంకొకసారి కలిపేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో మనం పెరుగు వేసుకోవాలండి. కొంచెం పెరుగు వేసుకొని మళ్ళీ ఇంకొకసారి కలుపుకోవాలండి. దీంట్లో మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసం వేసుకొని మరలా ఇంకొకసారి కలుపుకోవాలండి. ప్రాసెస్ అయితే చాలా ఈజీ అండి. ముందుగా మనం అన్నీ రెడీ చేసి పెట్టేసుకుంటే సరిపోతుందండి దీనికి.
ఇప్పుడు దీంట్లోనే కొంచెం ఉప్పు వేసుకొని పక్కన పెట్టేసుకోండి. పొయ్యి మీద ఒక దాక పెట్టుకొని దాంట్లో కొంచెం నూనె వేసుకోవాలండి. దీంట్లోనే పోపులన్నీ వేసేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకొని బాగా కలుపుకోవాలండి. పోపులు బాగా వేగిపోవాలి. ఇందులోనే కొంచెం ఎండుమిరపకాయలు కూడా వేసుకోండి. ఇవన్నీ వేసుకొని చిటపట అయినంత వరకు కలుపుకుంటూ ఉండాలండి. ఇప్పుడు ఇందులోనే మీరు స్టార్టింగ్ అయినా ఇంగు వేసుకోవచ్చు, లేకపోతే పోపులన్నీ బాగా వేగిపోయిన తర్వాత కూడా వేసుకోవచ్చండి, అది మీ ఇష్టం. నేనైతే ఇప్పుడు ఇవన్నీ బాగా వేగిపోయిన తర్వాత ఇంగువ అయితే వేసుకొని కలుపుకున్నానండి. కొంచెం ఇంగువ వేసుకొని ఒక్కసారి కలిపేసుకోవాలి. ఇందులోనే చిన్న అల్లం తరుగు వేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ వంకాయ మిశ్రమంలోనే చిన్న చిన్న కొత్తిమీర కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. నేను ముందు చెప్పడం మర్చిపోయాను. ఇప్పుడు ఈ పోపులో ఉల్లిపాయలు వేసుకొని కొంచెం కారం వేసుకొని కలిపేసుకోవాలి. ముందుగా మనం రెడీ చేసుకున్న వంకాయ ఇదిగోండి దాంట్లోనే కొత్తిమీర కూడా వేసేసాను. ఇదన్నీ వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఈలోగా మనకి ఇలా చిలకడ దుంపలు అయితే కాలిపోయాయండి చాలా చక్కగా. దీని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కాల్చిన దుంపలు అవి కూడా తీసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు వంకాయ మనకి 25 నిమిషాల వరకు ఇలా మగ్గించుకోవాలండి. ఇది చాలా పాతకాలం వంట అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి.